Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో సాంబార్ గడ్డలండి, చిన్న ఉల్లిపాయలు అంటారు వాటిని, చిట్టి ఉల్లిపాయలని సాంబార్ గడ్డలు అంటారు మా పక్క. మా అమ్మగారికి చాలా ఇష్టం అవి సాంబార్ గడ్డలు అంటే. ఆ సాంబార్ గడ్డలతో ఊరగాయ అండి. చాలా మా అమ్మ చేయాలనుకునింది, ఇప్పుడు నా భార్య చేసింది. చాలా టేస్టీగా ఉంటుంది. అయితే నిల్వ ఉండదండి, మీరు చేసుకొని తినడమే అంతే. బాగుంటుంది రుచి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much. ఇదిగోండి మా ఛానల్ ఏదో cbcharepalli. మీకు అన్ని దండిగా ఉన్నాయండి. దాదాపు ఒక 1000 వీడియోస్ ఉన్నాయి, చూడండి. cbcharepalli అని కొడితే మీకు వస్తుందండి. ఇదండి మా ఛానల్. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఈరోజు చిన్నుల్లిపాయలతో ఊరగాయ పెడుతున్నానండి. చాలా రోజుల నుంచి పెడదాం పెడదాం అనుకుంటున్నాం, మాకు ఇప్పుడు దొరికినాయి. ఇవి మదనపల్లిలో అట్లా ఆ సైడ్ అయితే ఎక్కువ ఉంటాయి. అక్కడి నుంచే మా అమ్మ పోయింది, మా చెల్లెల దగ్గరికి అప్పుడు తెచ్చిందండి. ఇట్లా చిన్న చిన్నవి మాకు పెద్దగా దొరకవు, అంటే సాంబార్ గడ్డలు అంటారు.
సాంబార్ గడ్డలు.
మా అత్తయ్య ఊర్లో అట్లా చిక్కుతాయి బాగా. ఆమె అప్పటి నుంచి పెట్టాలా పెట్టాలనుకుంటుంది, పెట్టలే, ఇంకా నేను పెడుతున్నా. ఇవి మాకు సూపర్ అదేంటి మోర్లో అట్లయితే దొరుకుతాయండి, అక్కడ ధర ఎక్కువ. ఇక్కడ మదనపల్లిలో అయితే కొంచెం చీపుగా వస్తాయని తీసుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఈ ఊరగాయకి చిన్నుల్లిపాయలు, ఆయిలు, పసుపు, కారము, ఉప్పు, నిమ్మకాయలు, ఆవాలు, మెంతులు. దీంట్లో ఇంగు వేసేది లేదండి, ఎర్రగడ్డ వేస్తాం కదా ఉల్లిపాయలు, అందుకని ఇంకా వెయ్యను. సింపుల్గా చేసుకుండేది మీకు. ఇది ఎన్ని పక్కన పెట్టేసి ఇవి మనం నీళ్ళల్లో వేస్తేనేనండి వలసగలము, లేకుంటే పొట్టు రాదు. ఇవి ఒక 10 నిమిషాలు అట్లా నానితే మనకు బాగా వస్తుంది. ఇవి కొద్ది నాన్నాక మీకు చూపిస్తాను. ఇదిగోండి ఎన్ని ఉల్లిపాయలు ఒలుచుకున్నాను. ఎందుకంటే ఇవి మనం నీళ్ళల్లో వేస్తాం కాబట్టి కొద్దిసేపు ఆరాల, ఒక గంట సేపు అయినా ఈ తడంతా పోయేదాకా. ఇవి ఒలచడానికి ఒక గంట పట్టిందండి. ఇవన్నీ ఆరినాక మనము ఊరగాయ తయారు చేసుకుందాం. ఇవన్నీ ఉల్లిపాయలన్నీ ఆరినాయండి తడంతా. ఇప్పుడు మనము ఎన్ని గ్లాసులు అవుతాయో గిన్నెతో కానీ గ్లాస్తో కానీ ఎన్ని గ్లాసులు అయితే కొలుచుకుందాము.
1, 2, 3, ఈ చేతికే రావడంలే. మొత్తం నాకు 4 అయినాయండి, 4 గ్లాసులు. దీనికి ఎంత ఆయిల్ వేయాలా, ఎంత కారం వేయాలా అవన్నీ మనము మళ్ళీ కలిపేటప్పుడు చూపిస్తా. ప్యాన్ పెట్టినానండి, స్టవ్ ఆన్ చేస్తున్నా. మెంతులు ఆవాలు వేయించుకోవడానికి. ఇప్పుడు 4 గ్లాసులు అయినాయి కదా మనకు. పెద్ద స్పూన్ తీసుకుంటా, వాళ్ళకి పెద్ద స్పూన్ అయితే తెలుస్తుంది. ఆవాలండి 3 స్పూన్లు ఈ పెద్ద స్పూన్తో. ఇవి దోరగా వేగాలి. ఇప్పుడు మెంతులండి 1.5 స్పూను. ఈ ఆవాలు 3 స్పూన్లు అయితే 1.5 స్పూను మెంతులండి. ఇవి బాగా దోరగా వేగాలి. వేగినాక చూపిస్తా. వేగిపోయినాయండి, ఇవి పక్కన పెట్టేసుకుందాము. మరీ ఎక్కువ నల్లగా అయితే బాగుండవండి, ఊరగాయ రుచి ఉండదు. పక్కన పెట్టేసి ఇంకో ప్యాన్ పెడదాం. ఒకటి ఏదన్నా స్టీల్దో మందంగా ఉండేది పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఒక అర గ్లాసు ఆయిల్ వేసిన మిగతాది మళ్ళీ వేసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ఉల్లిపాయలు మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి, అందుకని ఇది కొంచెం ఆయిల్ కాగాలండి. ఈ మెంతులు ఇవి చల్లగా అయిపోయినాక మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడండి ఇవి వేసుకుందాం ఉల్లిపాయలు. కాగింది ఆయిల్, ఎక్కువ ఏం కాక్కర్లేదండి, వేసేసుకుందాం.
ఇవి మరీ ఎక్కువ ఫ్రై కాక్కర్లేదండి, ఊరికే అట్లా తడంతా పోయేదాకా మనం అంతే. ఇదంతా అయినాక మీకు చూపిస్తానండి. అయిపోయిందండి. ఇది కొద్దిగా సేపే అండి, ఎక్కువ వేయించుకోకూడదు. ఇది ఎక్కువ ఫ్రై అయినా బాగుండదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నా, ఆ వేడికే సరిపోతుంది. ఇంకా ఇవన్నీ చల్లారాలి. చల్లారినాక కారం అవన్నీ కలుపుకుందామండి. చల్లగా అయిపోయిందండి. కొద్దిగా వేడిగున్నప్పుడే నేను ఒక అర స్పూను పసుపు వేసిన. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఉప్పు అండి, అంటే అర గ్లాసుకు తక్కువ, కాలు గ్లాసుకు ఎక్కువ అండి. కావాలంటే మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు, ఎక్కువైతే ఏం చేయలేం కదా అందుకు. ఇప్పుడు దీంతోనే కారం అండి, ముక్కాలు గ్లాస్ వేసుకుంటున్నానండి, సరిపోతుంది. ఒకవేళ కారము తక్కువ తినేలాగుంటే ఒక అర గ్లాస్ అయినా చాలు. ఇప్పుడు మనము పొడి చేసి పెట్టుకున్న మెంతి పిండి, ఆవు పిండి అండి, ఇదంతా బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. ఒకవేళ ఉప్పు కారము ఇవి సరిపోకపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇప్పుడు నేను ఈ నూనె అండి ఫస్ట్ అర గ్లాస్ వేసినా కదా, మళ్ళీ ఇది కాంచి పెట్టుకున్నానండి. ఇంకొక అర గ్లాస్ వేసుకుంటున్నా. ఇది కూడా చల్లగా అయిపోయింది. ఇప్పుడు మనము నిమ్మరసం వేసుకుందాము.
ఇవన్నీ పిండుకొని వేస్తాం. నేనండి 3 నిమ్మకాయలు, ఈ సైజు నిమ్మకాయలు పిండినాను. ఒకవేళ మన పులుపు సరిపోలేదంటే రేపు అయినా వేసుకోవచ్చు, కారం కానీ పులుపు కానీ. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఒక రోజు 2 రోజులు ఊరిందంటే వేసేసుకోవచ్చండి. దీనికి తిరగమాత ఏం అవసరం లేదు. ఏమున్నాయండి, ఇంగు వేయకూడదు, ఆవాలు ఆవపిండి వేసినాం కదా, ఇంకెందుకు.
ఇంక 2 రోజులు ఊరాల.
ఏం వేసుకోవచ్చు, కానీ మెంతిపొడి అది వేసినాం కాబట్టి అంతే. ఈ ఉల్లిపాయలు మనం ఫ్రై చేసినాం కదా, రేపు వేసేసుకోవచ్చు. తినాలనుకున్న వాళ్ళు తినేయచ్చు అంతే. అంటే చూస్తే ఆగలేం కదా, అందుకు. ఇది ఒక గాజు దాంట్లో వేసుకుందామండి. ఇది మట్టుకు మీకు బయట పెడితే 2-3 రోజులేనండి ఉండేది, ఎక్కువ రోజులు ఉండదు. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. ఎందుకంటే ఉల్లిపాయలు మనము నీళ్ళల్లో వేసినాము, అదిగాక తడి కదా, మామూలుగా తడిగా ఉంటాయి. మనము తెచ్చుకున్న గడ్డలు 2 రోజులు పెడితేనే కుళ్ళిపోతాయి కాబట్టి ఇవి కూడా అంతేనండి.
ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటుంది ఇప్పుడు?
ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. బయట పెడితే 2-3 రోజుల కన్నా ఎక్కువ ఉండదు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇప్పుడు ఇది ఉంటే కన్నా మనము మామూలుగా ఎవరైనా ఉద్యోగస్తులు ఉంటారు కదా, పెరుగన్నం కలుపుకున్నా ఇది ఒక దబ్బ వేసుకొని పోయినా ఇట్లా కొద్దిగా భలే ఉంటుంది. ఎప్పుడన్నా మనకు టైం అయిపోతూ ఉంటుంది కదా, ఆ టైంలో ఉప్మాకి దానికి భలే ఉంటాయి. సేమియా ఉప్మా, మామూలు గోధుమ రవ్వ ఉప్మా. అయిపోయిందండి. సాంబారు గడ్డలు మేము ఎక్కువ సాంబారు గడ్డలు అంటాము, కొంతమంది చిన్న ఉల్లిపాయలు అంటారు. సాంబారు గడ్డలతో ఊరగాయ చేసినానండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.